మన దేవుడు వస్తేనే ఏమన్నా అవుతుంది.
100% మళ్ళా రాబో ఎన్నికలలో జోగు రామన్న గారి 100% వస్తున్నారు.
లేకుంటే మళ్ళా దేవుణ్ణి గెలిపించుకుంటేనే ఏమన్నా అవుతుంది. అయితేనే అవుతుంది, లేకుంటే రాదు.
ఈ ప్రాజెక్టు పూర్తి అవుతున్నది. మూడు మండలాల ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతున్నది.
నెరవేరుతుంది. అంతే కానీ
పెనుగంగ ప్రదాత, పెనుగంగ నిర్మాత జోగురామన్న గారే మళ్ళీ రావాలని ఆదిలాబాద్ ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఇవాళ జోగు రామన్న వస్తే తప్ప, ఇవాళ జోగు రామన్న వస్తే తప్ప, మళ్ళా జోగు రామన్న ఎమ్మెల్యే అయితేనే దీనికి ఏమన్నా మోక్షం కలుగుతుంది. ఇక లేదంటే మళ్ళీ గింతే ఉంటుంది. ఇక ఆదిలాబాద్ రైతులు, ఆదిలాబాద్ నియోజకవర్గ రైతులు కానీ అందరు చూసి ఇక దయదలుచుండి ఇప్పటికన్నా చూడండి, కాంగ్రెస్ వాళ్ళు ఎసుంటోళ్ళు ఏం కథ అన్నది మీకే అర్థం కావాలా. ఇప్పటి వరకు అయితే రైతు బంధు అన్నాడు, అది అట్లా చేసిండు, రుణమాఫీ అన్నాడు, అసలు ఒక్కనికి రాలేదు. ఇక మేమైతే అన్ని ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటున్నారు. రైతులకు రుణమాఫీ చేసినామని అంటున్నారు, ఆడోళ్ళకు ఏమో 2500 ఇచ్చినామని అంటున్నారు. విద్యార్థుల్ని కనీసం అబ్బాబాబాబా విద్యార్థులని 10th pass అయితే చాలు 25,000 నీకు వచ్చి నీ అకౌంట్లో పడతాయని అన్నాడు అన్న సామన్న.
మరి ఎటు పోయినాయి అన్న?
ఇంటర్ పాస్ అయితే 50,000 అన్నాడు, డిగ్రీ పాస్ అయితే 75 అన్నాడు, పీజీ పాస్ అయితే 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు.
నిరుద్యోగులు మోసం చేసినట్టే అన్న.
నిరుద్యోగులకు అని చెప్పి మొన్న ఏదో పెట్టిండు సామె, నాకు అదేదో అన్నారు కానీ ఏదో మొన్న ఏదే రాజీవ్ వికాస్, రాజీవ్ వికాస్ అన్నాడు, అది అటే పోయింది.
ఆ రాజు వివేకాశం,
ఫాముల గురించి ఎంత పరిశాన్ పరిశాను.
అది రాజు వికాసం కాదన్న.
మీ సేవల సామెన, ఈ మీ సేవల ఇన్కమ్ కోసం ఎంత పరిశాన్ కాకడ వాళ్ళు ఇట్లా లైన్ల కమన. ఇప్పుడు ఇక వచ్చా ఇక వచ్చా ఇక వచ్చా ఇప్పటిదాకా దాని గురించి కూడా లేదు. ఇది కాంగ్రెస్ వాడు చేస్తాడంటే ఎవడన్నా నమ్ముతాడా? పిచ్చి మాటలు తప్ప ఏమన్నా ఉన్నదా అన్న? ఇక మనకు కావాలనంటే ఒక్కటే ఒక్కటి, మనకు ఓటు అనే ఆయుధం ఉన్నది. ఆ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి మంచి వాళ్ళనే ఎన్నుకోండి. ఇక అంతకంటే మేము ఏం చెప్పరాదు. ఇగో మనకు చేసిండు మంచి చేసిండు అని తెలుసు. ఇగో ఇదే నిదర్శనం మన జోగు రామన్న గారు చేసినటువంటి ఇగో ఇది ఈ ప్రాజెక్టు. ఇక మీకే కళ్ళ ముందర కనబడుతున్నది. ఇక మేము ఏం చెప్పే అవసరం లేదు. ఎవడో చెప్పిన మాటలు వినకండి. ఇవి మీకు నిదర్శనాలు కనబడితేనే మీరు ఏమంటున్నాము, అంతే తప్ప ఇంకా వేరేది ఏం లేదన్న.
జై తెలంగాణ, వర్ధిల్లాలి జోగురామన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి జోగురామన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
మంచి చేశాడు, మళ్ళీ వస్తాడు మన రామన్న.
జోగు రామన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.